పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. ఈ కథ వింటే మీరు కూడా నిజమేనని ఒప్పుకుంటారు. ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా ఎవరితో వివాహం రాసిపెట్టి ఉంటే వారితోనే వివాహం జరుగుతుంది. విధిరాతని ఎవ్వరూ మార్చలేరు అన్నది ఈ కథ సారాంశం. ఈ కథ పూర్తిగా విని మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. యుక్త వయసు వచ్చినటువంటి ఒక ఆడపిల్లని వారి తల్లిదండ్రులు మంచి సంబంధం చూసి ఒక యువకునికి ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయం చేశారు. ఆ కాలంలో తల్లిదండ్రులే వివాహం నిర్ణయించి వివాహం చేసేవారు. ఆ అమ్మాయిని పిలిచి, ఇదిగో అమ్మాయి, నీకు ఈ వరుణ్ణి ఇచ్చి వివాహం చేయదలిచాము. ఫలానా వారి అబ్బాయి ఫలానా వారి ఊరిలో ఉంటారు అని మాకు ఈ సంబంధం బాగా నచ్చటం వలన నీకు ఈ అబ్బాయిని ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించాము అని చెప్పగానే ఆ అమ్మాయి కొంచెం స్వతంత్ర భావాలు కలిగిన అమ్మాయి కావటం వలన, అదేమిటి నాన్నగారు, నేను చూడకుండా మీరు నాకు ఇలా ఎలా నిర్ణయిస్తారు? నాకు కాబోయే భర్తని, నాకు యోగ్యుడైన భర్తని నేనే నిర్ణయించుకుంటాను అని చెప్పి రోడ్డు మీదకు బయలుదేరుతుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి కొంత దూరం వెళ్ళేసరికి ఏనుగు మీద రాజుగారు సవారీ చేస్తూ వస్తూ ఉంటారు. అందరూ పక్కన నిలబడి నమస్కారాలు చేస్తూ ఉంటారు. అది చూసిన అమ్మాయి, ఓహో, యోగ్యుడంటే ఈయనే, సమస్త జగత్తు ఈయన్ని చూసి నమస్కారం చేస్తుంది, అందుకని నేను ఈయననే వివాహం చేసుకుంటాను అని అనుకుంటూ ఆ రాజుగారి యొక్క ఏనుగు వెనుక నడవటం మొదలుపెట్టింది. ఆ తరువాత రాజుగారికి దారిలో ఒక సన్యాసి కనిపించాడు. ఆ రాజు అంబారి దిగి వచ్చి సన్యాసికి నమస్కరించాడు. ఎవరైనా కాషాయం ధరించి సర్వము పరిత్యజించిన సన్యాసి ఎంతటి గొప్పవారైనా సరే వారికి నమస్కరించటం మన హిందూ సాంప్రదాయం కదా. అందుకనే రాజుగారంతటి వారే ఆ సన్యాసికి నమస్కారం చేశారు. అది చూసిన అమ్మాయి, అబ్బో, రాజుగారు సైతం ఈ సన్యాసికి నమస్కరించారు కదా, అంటే ఈయనే రాజుగారి కన్నా గొప్పవాడు, కాబట్టి నేను ఈయననే పెళ్లి చేసుకుంటాను అని అనుకుంటూ ఆ సన్యాసి వెనుక నడవడం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి కొంత దూరం నడిచేసరికి వినాయకుని విగ్రహం ఒకచోట కనపడింది. ఆ సన్యాసి ఆగి వినాయకునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది చూసిన అమ్మాయి, ఓహో, ఈ గణపతి ఆ సన్యాసి కన్నా గొప్పవాడులా ఉన్నాడు, నేను ఈ గణపతినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఆ విగ్రహం ముందు కొంత దూరంలో కూర్చుని తదేకంగా గణపతిని చూస్తూ ఉంది. అటుగా వెళుతున్న ఒక కుక్క ఆ చెట్టు కిందగా వెళుతూ కుక్క సహజంగా ఉన్న అలవాటు కొద్దీ కాలు ఎత్తి తను చేయవలసిన పని చేసి వెళ్ళిపోయింది. అది చూసిన అమ్మాయి, ఈ గణపతి పైనే మూత్ర విసర్జన చేయగలిగింది కాబట్టి నేను ఈ కుక్కనే వివాహం చేసుకుంటాను అని అనుకుని కుక్కను వెంబడించటం మొదలుపెట్టింది. కొంత దూరం వెళ్ళాక ఆ కుక్క అలసిపోయి ఒక చోట ఆగింది. అంతలో అటుగా వెళుతున్న ఒక పిల్లవాడు ఆ కుక్కపైకి రాయిని విసిరేశాడు. ఆ కుక్కకి రాయి తగిలి పరుగు పరుగున అరుచుకుంటూ వెళ్ళిపోయింది. అది చూసిన అమ్మాయి, కుక్క కన్నా ఈ పిల్లవాడే గొప్పవాడు, నేను ఈ పిల్లవాణ్ణి పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అనుకునే లోపు ఒక కుర్రవాడు ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చి, ఎందుకురా అలా చేశావు, కుక్కపై రాయి వేశావు, నిన్నేం చేయలేదు కదా, అలా ఇంకొకసారి చేయకు, తప్పు అని చెప్పి చెవి మెలవేస్తాడు. ఆ పిల్లవాడు ఏడుస్తూ అక్కడి నుంచి మా అమ్మకు చెప్తాను అంటూ వెళ్ళిపోతాడు. ఇదంతా అక్కడే ఉండి చూస్తున్న అమ్మాయి, ఆ కుర్రవాడు అందరికన్నా శక్తివంతుడు, నా భర్తగా ఇతనే యోగ్యుడు, నా భర్తగా ఇతడే యోగ్యుడు అనుకుని అతన్ని పెళ్లి చేసుకుంటానని కోరుతుంది. సరే, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఆ పిల్ల ఇంటికి వెళ్దామని ఆ పిల్ల వెనక నడిచాడు ఆ కుర్రవాడు. ఆ పిల్ల తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, నేను ఒక అబ్బాయిని చూశాను, ఈ అబ్బాయి లోకంలో అందరికన్నా ఎంతో శక్తివంతుడు, ఈ అబ్బాయితోనే నాకు వివాహం చేయవలసింది అని తన తల్లిదండ్రులకు చెప్తుంది. ఆ అబ్బాయిని పరిచయం కూడా చేస్తుంది. ఆ అబ్బాయి నవ్వుతూ వారి వైపే చూస్తూ ఉంటాడు. దానికి వారి తల్లిదండ్రులు ఆ అమ్మాయితో, ఓసిని, మేము నీకు చూసిన పెళ్లి కొడుకు ఇతనే కదా అని పెద్దగా నవ్వుతారు. ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయిని ముందే చూసి ఉండడం వలన అతను కూడా పెద్దగా నవ్వాడు. ఎంత ప్రయత్నం చేసినా ఏమి జరిగింది చూడండి. పరమాచార్యుల వారు ఈ కథను చెప్పి ఈ విధంగా చెప్పారు. విధిరాతను ఎవ్వరము మార్చలేము. నువ్వు ఎంత ప్రయత్నించినా, నీ సొంత నిర్ణయాలు ఏవి తీసుకున్నా సరే జరిగేది జరగక మానదు. మొదటిగా అమ్మాయి తన తల్లిదండ్రులు చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకుని ఉంటే ఇంత కథ జరిగేది కాదేమో. అయినా సరే తన సొంత ప్రయత్నం చేసినా సరే ఆ పిల్లకి తగిన వరుడు తన తల్లిదండ్రులు నిర్ణయించిన అబ్బాయే అని ఆ భగవంతుడు చూపించాడు. ఇదంతా విధిరాత. విధిరాతను ఎవ్వరము మార్చలేము. మరొక ఆధ్యాత్మిక కథతో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి.